నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ అంబేద్కర్ గారిని అవమానించారా, అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశాడా అలా అని చెప్పేసి రాజేష్ మహాసేన గారు ఆయన ఛానల్లో స్క్రీన్ మీద మందకృష్ణ మాదిగ గారు అంబేద్కర్ గారి గురించి మాట్లాడినటువంటి మాటలను డిస్ప్లే చేస్తూ వాటికి అర్థాలను వివరిస్తూ సమాజానికి తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. ఓకే, అంబేద్కర్ గారిని మందకృష్ణ మాదిగ గారే కాదు, ఎవరైనా కానీ అగౌరవంగా మాట్లాడితే ఖచ్చితంగా వాటిని ఖండించాలి. అసలు ఏం మాట్లాడారు కృష్ణమాదిగ గారు, అంబేద్కర్ గారిని ఏం అవమానించాడనేది తెలియాలంటే రాజేష్ మహాసేన గారు మాట్లాడినటువంటి మాటలు, ఆయన ప్లే చేసినటువంటి వీడియోను ఒకసారి మనం చూసి సమాజానికి నిజాలు తెలియజేసేటువంటి ప్రయత్నం ఈరోజు చేద్దాం. చూద్దాం ఒకసారి రాజేష్ మహాసేన గారు ఏం వివరించాడనేది చూసుకుంటూ మనం నిజాలే మాట్లాడుకుందాం. మనం ఎవరికి అనుకూలంగా మాట్లాడొద్దు, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు. చూడండి.
అంబేద్కర్ గారి గురించి ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ముఖ్యంగా అంబేద్కర్ని ఇష్టపడి అంబేద్కర్ గారి జీవితం పొందేవారు అనుకున్న మాదిగ సోదరులు వినండి.
ఓకే, వెరీ గుడ్, వినండి.
ఏ కులమైనా స్వతంత్రమైంది. దళితులందరి సామాజిక స్థితిగతులు, సాంఘిక స్థితిగతులు లేవు. అంబేద్కర్ చెప్పింది విశ్లేషించి ఈ కుల వ్యవస్థ నిచ్చెన మెట్ల వ్యవస్థ అని.
ఓకే,
నిచ్చెన మెట్ల వ్యవస్థ అంటే అందరూ సమానం కాదు కదా, ప్రతి కులం ఇంకో కులంతో సమానం కాదు కదా.
ఓకే,
అంబేద్కర్ కూడా దళితులందరినీ సమానం అని చెప్పిండా?
లేదు కదా.
అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
ఇక్కడ చూడండి, ఇక్కడ మనోడు చెప్తున్న విషయం ఏంటంటే కృష్ణమాదిగ గారు ఏమన్నారు, అంబేద్కర్ అన్ని కులాలు సమానం కాదన్నాడు.
ఏమండి మందకృష్ణ
నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఏ కులము మరో కులంతో సమానం కాదు. అలా అంటే నేనేమంటాను అంటే అసలు కులాల దాకపోయారు, ఏ మనిషి కూడా ఇంకొక మనిషితో సమానం కాదు. ఎవరికుండే ప్రత్యేక అవకాశాలు వాళ్ళకుంటాయి, ఎవరికుండే టాలెంట్ వాళ్ళకుంటుంది. అలాగే ఈ ప్రపంచంలో ఏ కులము ఇంకో కులంతో కానీ, ఏ మనిషి ఇంకొక మనిషితో కానీ, ఏ రాష్ట్రము ఇంకొక రాష్ట్రంతో కానీ, ఏ దేశము ఇంకొక దేశంతో కానీ సమానం కాదు, కాదు, కాదు. అయితే ఇక్కడ రాజేష్ మహాసేన గారు పట్టుకున్నటువంటి పాయింట్ ఏంది, ఆ అంశాలన్నీ మాట్లాడట్లా. అంబేద్కర్ గారిని అంబేద్కర్ అన్నాడు కృష్ణమాదిగ గారు. అలా ఎలా మాట్లాడతారు? ఆయన ఒక గొప్ప వ్యక్తి కదా, అలాంటి గొప్ప వ్యక్తి గురించి ఏకవచనంతో ఎలా సంబోధిస్తారండి? అంబేద్కర్ అని ఎలా అంటారు? అంబేద్కర్ గారు అనాలి కదా, గారు అనకపోవడం అనేది నేరమే కదా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా చూద్దాం మనం ఏం మాట్లాడుతున్నాడు. కరెక్టే, కొంత కరెక్టే అది.
గారు మీరు మాలల మీద ఇంత విషం కక్కుతారు, ఇంత ద్వేషం నింపుతున్నారు మాదిగా యువతలో అని చెప్పి తెలుసు కూడా నాకు. మిమ్మల్ని గారు అనే కదా గౌరవిస్తున్నాను.
ఓకే, మంచిది, మంచి అలవాటు అది.
ఏమండి అంబేద్కర్ గారిని గారు అనడానికి ఏంటి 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 పోయగలం ఏంటి?
చూడండి, అంబేద్కర్ గారిని గారు అనటానికి ఏంటి పోయే కాలం ఏంటి అన్నాడు.
ఆయన ఇచ్చిన భిక్షలో
అంటే అంబేద్కర్ గారిని అంబేద్కర్ అని ఎవరు అనలాదా? మనం ఆ వివరాల్లోకి వెళ్దాం. ముందుకు ముందు ఆ వివరాల్లోకి వెళ్ళి ఎవరు ఏ విధంగా మాట్లాడారు, నిజంగా మందకృష్ణ మాదిగ గారికి అంబేద్కర్ గారు అంటే గౌరవం లేదా అనే విషయాలను కూడా మనం చర్చిద్దాము. ఇక్కడ పోయే కాలం అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులేనా, ఎవరు పోకూడదు, మీరు పోకూడదు, నేను పోకూడదు, కృష్ణమాదిగ గారు పోకూడదు, అసలు దళిత జాతే కాదు ఈ భారతదేశంలో ఉండబడిన వాళ్ళందరూ సుభిక్షంగా సంతోషంగా జీవించాలి. ఎవరికి అలాంటి విషయాలు ఆపాదించొద్దు. ఇంకేమంటున్నాడు చూద్దాం.
వచ్చిన రిజర్వేషన్లు పంచుకుందామనే కదా మీరు 30 సంవత్సరాల జీవితాన్ని మీరు త్యాగం చేసి పోరాడుతున్నానన్నారు.
ఎస్ ఎస్
ఆయన ఇచ్చిన దానిలో అపేక్ష కోసమే కదా.
అవును,
అరే ఆయన గారు అని సంబోధిస్తే ఏమవుతుందండి?
ఈ మాట మందకృష్ణ మాదిగ గారే కాదు, ఎంఆర్పిఎస్ పేరుతోటో లేకపోతే ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి ఎవరైతే సంఘాలు పెట్టుకొని పోరాటం చేస్తున్నారో వాళ్ళందరూ ప్రతి సందర్భంలో చెప్తారు ఏమని, మన తండ్రి అయినా మన తాత అయిన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లే మనమందరము సమానంగా పంచుకొని సమానంగా అభివృద్ధి చెందుదాము, ఆయన పెట్టినటువంటి భిక్ష మనకి ఇది అని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పారు. ఇది కరెక్టే. ఇంకేం మాట్లాడుతున్నాడో చూద్దాం.
ఇలాంటి మా వాళ్ళు చాలా మంది చిత్రాలు లేదండి, మేము ఆయన తెలంగాణ ప్రాంత వాసి కాబట్టి ఆయన గారు అంటూ అలవాటు ఉండదు, అందరినీ పేరుతోనే పిలుస్తారు అని వెంటనే వచ్చేస్తారు. దాన్ని కూడా పెట్టానండి, దాన్ని కూడా సోర్స్
ఓకే, కొంత ఏందంటే ఇక్కడ కొంత మీరు గమనించండి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్రకి వెళ్ళేసరికి అదొక యాసగా అన్నగారండి, అయ్యగారండి, తమ్ముడు గారండి, నాన్నగారండి, నాన్నమ్మ గారండి, ఇది ఉంటుంది, ఈ యాస ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా ప్రాంతీయ భాష ఉంటుంది. కానీ ఏ ఏరియా వాళ్ళైనా ఏ ప్రాంతం వాళ్ళైనా కానీ అంబేద్కర్ గారిని గౌరవించాలి, దానికి నేను కట్టుబడి ఉన్నాను. ఖచ్చితంగా అంబేద్కర్ గారిని గారాన్ని పిలవడం మంచి విషయమే, దాన్ని నేను ఏకీభవిస్తున్నా. ఇంకా చూద్దాం ఏమంటున్నాడు.
పెట్టాను రండి.
సుప్రీంకోర్టు స్వతంత్రం లేదని చెప్పి మనం ఆపోదించినట్టే కదా. ఇంకా న్యాయ వ్యవస్థకు ఉండబడి స్వతంత్రం గురించి ఏం గౌరవించినట్టు మనం? సీనియర్ కూడా అనబడుతున్న చింతామోహన్, మీరు సలహా చెప్పండి.
ఓకే, చింతామోహన్.
2024 రావట్లేదా? మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి కదా, సోనియా గాంధీ గారికి తెలుసు కదా, రాహుల్ గాంధీకి తెలుసు కదా.
సోనియా గాంధీ గారు అన్నాడు, ఒకసారి వినండి. ఆయన మన్మోహన్ సింగ్ రాహుల్ గాంధీ అని
ఓకే, ఇక్కడ చింతామోహను, సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్, రాహుల్ గాంధీ వాళ్ళని ఏకవచనాలతో పిలిచాడు. సోనియా గాంధీ గారిని మాత్రం గారు అన్నాడు. అది మనోడు పట్టుకున్నాడు, గారు అని ఎట్టా అంటారు, అంబేద్కర్ గారిని అనలేదు కదా. ఇంకా
ఓకే వాళ్ళు వేరే అన్నా కానీ ఎప్పుడైతే పార్టీ అధ్యక్షురాలో ఆవిడ్ని సోనియా గాంధీ గారు అన్నాడు ఈయన. ఇప్పుడే లేటెస్ట్ గా మాట్లాడిన వీడియో
ఓకే, మీరు అన్న రాజేష్ అన్న మిడిమిడి జ్ఞానంతో వీడియోలు చేయబాకండి అన్న. ఓకే, మీరు పెద్ద ఛానల్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని పార్టీలో చేర్చుకొని ఉండొచ్చు, మీకు ఒక ఎమ్మెల్యేగా అవకాశాన్ని ఇచ్చి మళ్ళీ ఆయన తీసేసి ఉండొచ్చు, మీరు గొప్ప వక్త అయ్యి కూడా ఉండొచ్చు. పార్టీ అధ్యక్షురాలు ఎవరన్నా మీరు మాట్లాడి కృష్ణమాదిగ గారు మాటలు వినిపిస్తున్నారు చూడు, అవి ఎప్పుడు మాట్లాడి? మొన్న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఢిల్లీలో మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షులు ఎవరన్నా? మల్లికార్జున ఖార్గే గారు అన్న. ఏమి మీ జ్ఞానము, ఏమి మిడిమిడి జ్ఞానము? సోనియా గాంధీని తీసుకొచ్చి మళ్ళీ పార్టీ అధ్యక్షురాలు చేస్తావేంటి? అది కరెక్ట్ కాదు. మీరు తెలుసుకోండి. మీకు తెలియదని కూడా నేను అనుకోను, తెలిసి కూడా వక్రీకరించాలి, వక్రీకరించి మాట్లాడాలి కాబట్టి మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు.
సుప్రీంకోర్టు 5 జడ్జిలతో కూడిన ధర్మాసనం తీర్పు చెప్పింది కదా, చెప్పింది కదా. అప్పుడు ప్రభుత్వం యూపీఏ గవర్నమెంట్ కదా, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి కదా, సోనియా గాంధీ గారికి తెలుసు కదా, రాహుల్ గాంధీకి తెలుసు కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ గారే ఇప్పుడు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు
నరేంద్ర మోడీ గారు, సోనియా గాంధీ ఏమండి
గారు గారు
చెప్పిస్తే మరి వర్గీకరణ వ్యతిరేక తీర్పు చెప్పించింది మీరేనా? ముందు ఒప్పుకోండి.
ఓకే, నిజమేనండి, కరెక్టే.
ఇది గౌరవ చంద్రచూడ్ గారిని అవమానించడం కాదా?
నాకు కూడా బాధగా ఉంది.
గౌరవ
ఏమనంటే నరేంద్ర మోడీని నరేంద్ర మోడీ గారు అన్నారు, అక్కడ సోనియా గాంధీని సోనియా గాంధీ గారు అన్నారు, కానీ అంబేద్కర్ గారిని అంబేద్కర్ అంటాం ఏంటండి? అంబేద్కర్ గారు అనాలి కదా. నాకు కూడా బాధగానే ఉంది. ఇంకా ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం.
చంద్రచూడ్ గారు, గౌరవ చంద్రచూడ్ గారు అటండి, సోనియా గాంధీ గారు అటండి, మా మోడీ గారు అటండి, కానీ ఇక్కడ మాత్రం అంబేద్కర్ అండి.
గారు గారండి, అవునండి,
అంబేద్కర్
తప్పే.
ఏంటండి ఎంత దారుణంగా దిగజారిపోయారు మందకృష్ణ గారు.
ఓకే,
ఏమండి ఏంటి దీని వెనకతలు ఉన్న వాస్తవం ఏంటి? వాళ్ళు వెళ్ళి చెప్పుకుంటున్నారు ఏదో నేషనల్ పార్టీ నుంచి మనకేదో ఏంటది ఎంపీ పోస్ట్ ఏదో ఆఫర్ వచ్చింది, ఎంపీ తర్వాత ఏదో మంత్రి అవబోతున్నారు కాబట్టి అక్కడ ఉన్న మాలల్లో
ఇక్కడ ఈ విషయాన్ని గమనించండి మీరు. మందకృష్ణ మాదిగ గారు బీజేపీ పార్టీలో ఒక ఎంపీ అవ్వడానికో, రాజ్యసభ సభ్యుడిగా అవ్వడానికి, కేంద్ర మంత్రి అవ్వడానికి ఈ విధంగా మాట్లాడుతున్నారు. అంబేద్కర్ గారిని ఏకవచనంతో మాట్లాడుతున్నారు, మాలల్ని అవమానిస్తున్నారని చెప్పేసి రాజేష్ గారు మాట్లాడుతున్నారు. నేను చాలా అంశాల్లో, చాలా అంటే చాలా అంశాల్లో మీరు నా వీడియోస్ అన్నీ చూడండి, కృష్ణ మాదిగ గారిని సిద్ధాంతపరంగా నేను విభేదించినట్టు, సిద్ధాంతపరంగా నేను విమర్శించినట్టు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంటైర్ శాటిలైట్ మీడియా దగ్గర నుంచి యూట్యూబ్ ఛానల్స్ వరకు ఎవ్వరూ నేను చేసిన వీడియోలు చేసిండ్రు. నేను చూపించిన అన్ని ఆధారాలతో ఎవరు విమర్శించుకోడు ఉండరు. కానీ ఈయన మాట్లాడేటువంటి మాటలు చాలా సత్యదూరంగా ఉన్నాయి. ఎంపీ పదవి కోసం ఆయన ఇదంతా చేస్తున్నాడు అంటున్నారా? ఆయన ఎంపీ అవ్వాలనుకుంటేనో, ఎమ్మెల్యే అవ్వాలనుకుంటేనో, రాజ్యసభ సభ్యుడు అవ్వాలనుకుంటేనో, కేంద్ర మంత్రి అవ్వాలనుకుంటేనో ఎప్పుడో అయి ఉండేటు. ఎందుకంటే నువ్వు ఏ పార్టీలోనైతే ఉన్నావో ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి చాలాసార్లు అవకాశాలు ఇచ్చారు. ఎమ్మెల్యేగా అవకాశాలు ఇచ్చారు, ఎంపీగా అవకాశాలు ఇచ్చారు, రాజ్యసభ సభ్యుడిగా అవకాశాలు ఇచ్చారు. కానీ ఏ తీసుకోలేదు ఆయన. ఒక కమిటెడ్గా, కమిట్మెంట్ తోటి వర్గీకరణ జరగాలి. ఈ విషయంలో మాత్రం నేను ఆయన్ని 100కి 100% అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే ఇవాళ చాలా చిన్న చిన్న పదవులు, అయితే సర్పంచ్ పదవులకి, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి వీటికే ప్రలోభాలకు లొంగిపోయి మేము అవ్వాలని చెప్పేసి ఆ పార్టీలు ఈ పార్టీలో చేరే వాళ్ళు చాలామంది. అంటే కొంత క్రెడిబిలిటీ రాంగలోనే, ఒక నాయకుడు అనే ఒక చిన్న గుర్తింపు రాంగలోనే పదవులకు ఆశపడిపోయి అగ్రవర్ణ పార్టీలో చేరే నాయకులు చాలామంది. కానీ ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ వదులుకొని ఆ ఉద్యమాన్నే పట్టుకొని ఏలాడుతున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. ఆ విషయంలో మాత్రం నువ్వు చెప్పేది చాలా తప్పుడు ప్రచారం, తప్పుడు అవగాహనతో కూడినటువంటి. లేదు, నీకు కూడా తెలుసు కానీ కావాలని బురద చల్లాలి కాబట్టి మాట్లాడుతున్నావు. ఈ మాటలు మాత్రం తప్పది.
మాదిగలకి విషం నింపాలి, అక్కడ ఉన్న క్రైస్తవుల మీద విషం నింపాలి, అంబేద్కర్ గారిని చులకన చేయాలి, ఇలాంటి టాస్క్ ఏదో వచ్చిందట మీకు అన్నట్టు వింటా నేను.
ఇక్కడ మీరు గమనించండి, అంబేద్కర్ గారిని చులకన, అంబేద్కర్ గారిని చులకన, అంబేద్కర్ గారిని ఏం చులకన చేశారనేది మనం చూస్తే అంబేద్కర్ అన్నాడు.
అలా
అంబేద్కర్ అన్నది అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడినట్టు అని చెప్పేసి రాజేష్ గారు అంటున్నారు. నాకు కూడా ఆయన గౌరవంగా పిలవాలనే ఆశ, అంబేద్కర్ గారు అని పిలిస్తే నాకు కూడా ఇష్టము, అలా పిలవాలని అందరూ నేను కూడా కోరుకుంటున్నా కాబట్టి నాకు కూడా కొంత బాధగానే ఉంది. అయితే మీరు వీడియోని పూర్తిగా చూడండి, నీకు అసలు క్లారిటీగా ఈ కథ ఏంది, ఆ గారు వెనక ఉన్నది ఏందనేది నేను మీకు స్పష్టంగా చూపిస్తా. చూద్దాం ఏం మాట్లాడుతున్నా.
అంటే ఆ మాదిగలే మిమ్మల్ని అసహించుకుని
ఓకే.
మీరు నిజంగానే క్రిస్టియానిటీ మీద ద్వేషం నింపేద్దాం, అంబేద్కర్ గారిని చులకన చేసేద్దాం, మాలలందరినీ శత్రువులు చేయగలిగారు మీరు, ఓకే, అందులో సక్సెస్ అయ్యారు. కానీ అంబేద్కర్ గారి జోలికి, ఆ క్రిస్టియానిటీ జోలికి మీరు వెళ్తే మాదిగలు కూడా మిమ్మల్ని క్షమించరు. ఇది కేవలం ఒక పదవి కోసము, లేకపోతే ఆ జీవితంలో వచ్చే ఒక ఏదో చిన్న ప్రలోభం కోసం రెండు బలమైన కులాల మీద, అన్నదమ్ములు లాంటి కులాల మీద, ఒక కులం మీద దాడి జరిగితే మరొక కులం నడిపించిన ఉద్యమం దేశాన్ని కదిలించిందండి ఆ రోజున, మాలలు నడిపిన ఉద్యమం.
ఓకే. లేదు లేదు, పదవుల కోసం ఎప్పుడు పొలం పడదాం. ఎస్ ఎస్, 100కి 100%.
అలాంటి చరిత్రను కూడా మీరు మొత్తం మసిపూసి మారేడికాయ చేసి అంబేద్కర్ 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 పెట్టడానికి చాలా కష్టం అయిపోయింది.
ఓకే, ఇక్కడ ఒక నిమిషం నేను ఆగుతున్నా. ఏ ఉమ్మడి ఉద్యమం? కారంచేడు ఘటన జరిగినప్పుడు కారంచేడు ఉద్యమాన్ని నడిపింది ఎవరు? కత్తి పద్మారావు గారు. ఆయన అంటే నాకు ఎంత గౌరవం అయ్యా అంటే, ఈ భారతదేశంలో అంబేద్కర్ గారి తరువాత నేను ఏదైనా ఒక దళిత లీడర్ కానీ ఏదైనా ఒక నాయకుడికి కానీ గౌరవిస్తానంటే, నేను ఏదైనా ఒక నాయకుడిని ఒక మంచి నాయకుడు, గొప్ప నాయకుడు అని అనుకుంటానంటే అది ఖచ్చితంగా కత్తి పద్మారావు గారు. ఎందుకంటే ఆయన అంటే నాకు అంత అభిమానం, అంత ప్రేమ, అంత గౌరవం కూడా ఉంది. ఆయన చేసిన పోరాటం అలాంటిది. అంటే ఏ రాజకీయ పార్టీలో ఒత్తిళ్లకు లొంగకుండా, ఏ పదవులకు ఆశపడకోకుండా ఒక మాదిగ సామాజిక వర్గానికి జరిగినటువంటి అన్యాయం గురించి, వాళ్ళ మీద జరిగినటువంటి దాడి గురించి ఒక గొప్ప పోరాటాన్ని చేసి కారంచేడు చుండూరు పోరాటాలు ఆయన వీరోచితంగా పోరాడి ఈ భారతదేశానికి అట్రాసిటీ యాక్ట్ని తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు కత్తి పద్మారావు గారు. ఆయన అంటే నాకు చాలా గౌరవం. నేను మళ్ళా చెప్తున్నా, అంబేద్కర్ గారి తర్వాత నా మనసులో ఉండబడినటువంటి వ్యక్తి ఎవరై అంటే కత్తి పద్మారావు గారు. ఓకే, అన్న గుర్తు చేశాడు కాబట్టి ఒకసారి కత్తి పద్మారావు గారు అంబేద్కర్ గారిని ఏ విధంగా సంబోధిస్తున్నాడు అనేది మనం చూద్దాం. కత్తి పద్మారావు గారు ఏ విధంగా సంబోధిస్తున్నాడు అనేది మనం ఒకసారి పరిశీలన చేసి చూస్తే, మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఎవరు ఏ విధంగా మాట్లాడుతున్నారు ఏంటి అనేది ఒక క్లారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాజేష్ గారు కావాలని ఇదంతా చేస్తున్నాడా? ఓకే చూడండి,
అంబేద్కర్ నన్ను ఏం చేశాడు?
విన్నారా?
అంబేద్కర్ని చదవడం వల్ల నేను లండన్ గవర్నమెంట్ నన్ను అంబేద్కర్ శత జయంతికి పిలిచింది.
ఓకే, మళ్ళీ ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫస్ట్ నుంచి అంటే మీకు క్లారిటీ.
ఆ ఉత్తరం వస్తే మమ్మ పేడతో మీరు కింది స్థాయిలో.
ఇది చిన్న షార్టే.
అంబేద్కర్ నన్ను ఏం చేశాడు?
అంబేద్కర్
అంబేద్కర్ని చదవడం వల్ల నేను లండన్ గవర్నమెంట్ నన్ను అంబేద్కర్ శత జయంతికి పిలిచింది.
ఓకే
ఆ ఉత్తరం వస్తే మమ్మ పేడతో అంటుంది, అయ్యా నీకేదో వచ్చిందిరా.
ఓకే ఓకే ఓకే
అందులో లండన్ గవర్నమెంట్ నాకు ఫ్లైట్ టికెట్ పంపింది.
okay very good.
అమ్మ నాన్న ఇద్దరు చదువుకోలేదు, అయినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే కుల నిర్మూలన అనే పుస్తకం.
చిన్న షార్ట్ అది, పద్మారావు అన్నది చిన్న షార్ట్. నేను ఇక్కడ అన్నగారిని కించపరచాలని కాదు, లేకపోతే అన్నగారి గురించి వేరే ఉద్దేశంగా వీడియోలో చెప్పాలని కాదు. అన్నగారంటే నాకు చాలా గౌరవం. పద్మారావు అన్న అంటే నేను మళ్ళీ చెప్తున్నా, అంబేద్కర్ గారి తర్వాత నేను ఆ స్థాయిలో దళిత నాయకులను ఎవరైనా చూస్తానంటే అంబేద్కర్ గారు దళిత నాయకుడు కాదు, కత్తి పద్మారావు గారిని మాత్రం ఒక మంచి గొప్ప స్థానం, నెంబర్ 1 స్థానంలో ఉండబడినటువంటి ప్రజెంట్ ఉన్న దళిత నాయకులు ఆయన నెంబర్ 1 ఇస్తారు. కానీ ఒక చిన్న షార్ట్, 30 నిమిషాలు ఉండబడినటువంటి వీడియోలో పద్మారావు అన్న గారు 4 సార్లు అంబేద్కర్ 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 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నాడు. ఎక్కడన్నా అంబేద్కర్ గారు అన్నాడా? అంటే ఇప్పుడు పద్మారావు అన్న గారు అంబేద్కర్ గారిని కించపరుస్తున్నట్ట, అంబేద్కర్ గారిని తిడుతున్నట్ట, అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నట్ట? ఎలా చేస్తాం ఇలాంటి వ్యాఖ్యలు? కత్తి పద్మారావు గారు the legendary leader. దళితుల్లో దాడులు జరిగినప్పుడు ఆ దాడులకి వ్యతిరేకంగా పోరాటం చేసి చెంచురామయ్యను కూడా కోర్టు చుట్టూ తిప్పి దండం పెట్టించినటువంటి వ్యక్తి కత్తి పద్మారావు గారు. అలాంటి పద్మారావు గారు అంబేద్కర్ అన్నాడని చెప్పేసి అంబేద్కర్ గారి గురించి అవమానపరిచాడని వ్యాఖ్యలు చేస్తాడా? రాజేష్ గారు దమ్ముందా? ఈ వీడియో ప్లే చేసి అంబేద్కర్ అంబేద్కర్ అన్న కత్తి పద్మారావు గారు అన్న వీడియోని ప్లే చేసి అంబేద్కర్ గారిని కత్తి పద్మారావు గారు తిడుతున్నారు, అవమానపరుస్తున్నారు, కించపరుస్తున్నారు అని మీరు పద్మారావు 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 అని మాట్లాడగలరా? ఇప్పుడు కృష్ణమాదిగ గారిని ఏ విధంగా అయితే మందకృష్ణ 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 అంటున్నారో, ఆ వీడియోలో అన్నాడు, 2 గంటల వీడియో చేశాడు. నేను ఆ వీడియో మొత్తం గురించి వివరించాలంటే మళ్ళీ మీకు 3 గంటలు 4 గంటలు పడుతుంది. అవన్నీ నేను మాట్లాడదలుచుకోలే పర్టికులర్గా ఈ అంశం గురించి. ఇప్పుడు పద్మారావు అన్న గారిని పద్మారావు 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 అని మాట్లాడగలవా? మాల సమాజం మొత్తం నిన్ను వెలివేస్తుంది. మాల సమాజమే కాదు, పద్మారావు అన్నంటే దళితుల్లో ఉండబడినటువంటి అన్ని కులాల్లో గౌరవం ఉంది, దళితుల్లో ఉండబడినటువంటి ప్రతి కుటుంబం కూడా ఆయన గౌరవిస్తుంది. అందరూ నిన్ను వెలివేస్తారు. అంటే ఇక్కడ అంబేద్కర్ అన్నంత మాత్రాన మా పద్మారావు అన్నకి అంబేద్కర్ గారంటే గౌరవం లేదా?
అంబేద్కర్ గారి పట్ల నిబద్ధత లేదా? అంబేద్కర్ గారిని ఆయన అనుసరించటం లేదా? అంబేద్కర్ గారిని ఆయన ఫాలో అవటం లేదా? అంబేద్కర్ సిద్ధాంతాలను ఆయన పాటించటం లేదా? సరే, ఇదిగో ఫ్లోలో నాకు కూడా అంబేద్కర్ అని వచ్చేసింది. నాకు అంబేద్కర్ గారు అంటే చాలా గౌరవం. నేను కూడా ఇప్పుడు గబక్కన అంబేద్కర్ అన్నాను అంటే అది ఫ్లో అనమాట. ఒక ఫ్లోలో గబక్కన అంబేద్కర్ అని అన్నారేమో, దాన్ని తప్పుగా చూస్తామా, చిత్రీకరిస్తారా? ఇంకా మనోడేమంటున్నాడంటే అంబేద్కర్ని తిడుతున్నారు, అంబేద్కర్ గారిని మందకృష్ణ మాదిగ గారు తిట్టారన్నారు. మీరు ఏదన్నా ఒక బూతు చూపిండి, అసలు ఏమన్నాడో చూపించండి. అసలు ఏంటన్నా అలా మాట్లాడుతున్నారేంటి? సమాజానికి ఏం మెసేజ్లు ఇద్దామని మీరు మాట్లాడుతున్నారు? అసలు నువ్వు వర్గీకరణకు వ్యతిరేకమా అనుకూలమా చెప్పు. ఒక పక్కేమో నేను వర్గీకరణకు అనుకూలమే అంటావు, మళ్ళా వర్గీకరణ జరగకూడదని చెప్పేసి మళ్ళీ నువ్వు ఆ వీడియోలోనే ఇండైరెక్ట్గా మాట్లాడే ప్రయత్నం చేస్తావు, వర్గీకరణ అడ్డుకునే ప్రయత్నం చేస్తావు, మాలలందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తావు, మందకృష్ణ మాదిగ అనుచరులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తావు. ఆ వీడియో స్టార్టింగ్లో అన్నాడు కృష్ణమాదిగ గారు అనుచరులు నాకు ఫోన్లు చేసి బెదిరించారని చెప్పేసి. నాకు తెలిసి ఫోన్లు వాళ్ళు ఎవరన్నా కృష్ణమాదిగ గారిని విమర్శిస్తే కొంతమంది చేస్తారు అడపదడప, కానీ రాజేష్ గారికి చేస్తుంటే ఆయన రికార్డ్ చేసి పెట్టేటోడు. ఎందుకంటే ఆయనకు అలవాటు ఉంది, ఎవరన్నా ఆయనకి ఫోన్ చేసి బెదిరిస్తే దాన్ని రికార్డ్ చేసి మళ్ళీ దాన్ని ఛానల్లో పెట్టుకునేటువంటి అలవాటు ఆయనకు ఉంది. నాకు తెలిసి చేయలేదేమో అనుకుంటున్నా. నాకు చేశారు గతంలో, ఎందుకంటే నేను విమర్శలు చేసినప్పుడు నాకు చేశారు కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. కానీ మనోడికి చేయలేదని నేను అనుకుంటున్నా. నేనేమంటున్నానంటే రాజేష్ మహాసేన గారికి మీరు వర్గీకరణకి అనుకూలమైతే ఈ అంశం గురించి మాట్లాడబాకండి. ఎవరైతే వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారో వ్యతిరేకించే వాళ్ళ గురించి వీడియోలు చేయండి, వాళ్ళ మనసు మార్చుకోమనండి, వర్గీకరణ జరగాలని కోరుకోమనండి. ఆ విధంగా మీరు ముందుకెళ్ళండి. అంతేగాని వర్గీకరణ కోరుకునేటువంటి వ్యక్తుల మీద మీరు ఈ విధంగా వీడియోలు చేయటం ఏంటి? మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు అనుకూలం. ఆయనే ఒకప్పుడు చట్టం చేశాడు, వర్గీకరణ చట్ట రూపశిల్పి అని ఈ రోజున సోషల్ మీడియాలో ఆయన ట్రెండ్ అవుతూ ఉన్నాడు. మరి అలాంటి పార్టీలో మీరు ఎందుకున్నారు? మీకు వర్గీకరణ ఇష్టం లేకపోతే తెలుగుదేశం పార్టీకి మీరు రిజైన్ చేసి బయటకు వచ్చేయండి. బయటకు వచ్చి వర్గీకరణ వ్యతిరేక పోరాటాలు చేయండి. అది ఈ భారతదేశంలో, ఈ స్వతంత్ర భారతదేశంలో భారతదేశానికి ఉండబడినటువంటి రాజ్యాంగం ద్వారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి హక్కుల ద్వారా ఎవరైనా స్వేచ్ఛగా ఏ అంశం గురించి అయినా శాంతియుత పద్ధతిలో వాళ్ళు పోరాటాలు చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకోండి. కానీ ముసుగులో ఉండేసి, ఒక ముసుగులో ఉండేసి, టీడీపీ పార్టీలో ఉండేసి మీరు ఆ పార్టీని మీకు ఏ విధమైనటువంటి పోలీస్ పరంగా కానీ లేకపోతే ఇంకొక పరంగా చట్టపరంగా ఇబ్బందులు రాకోకుండా వాడుకోవడం కోసం ఆ పార్టీని అడ్డం పెట్టుకొని ఆ పార్టీది ఏదైతే సిద్ధాంతం ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైన సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతానికి వ్యతిరేకంగా మీరు మాట్లాడబాకండి. మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే నిజాయితీ కలిగినటువంటి వ్యక్తిగా, పదవుల కోసం ఎంపర్లాడేటువంటి వ్యక్తి కాకపోతే మీరు ఖచ్చితంగా ఆ పార్టీకి రిజైన్ చేసి అప్పుడు వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడండి. ఇక నేను మాలా మాదిగ సోదరులకి ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే, కృష్ణమాదిగ గారైనా లేకపోతే కత్తి పద్మారావు అన్నగారైనా లేకపోతే ఇంకా ఏ దళిత లీడర్ అయినా ఏ దళిత నాయకుడైనా కానీ అంబేద్కర్ గారిని అవమానించాలని ఎవ్వరు అనుకోరు. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ఏ దళితుడైనా, లేదు ఈ భారతదేశంలో ఉండబడినటువంటి ఏ మనిషి అయినా, నేనైనా నువ్వైనా ఎవరైనా ఈ రోజును స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారంటే, ఈ రోజును స్వేచ్ఛగా సభలు సమావేశాలు పెట్టుకోగలుగుతున్నారంటే, లేదు ఇలా ఛానళ్ళు పెట్టుకొని మాట్లాడగలుగుతున్నారంటే, మానవ హక్కులు ఉన్నాయంటే, మనుషులుగా జీవిస్తున్నామంటే అది ఒక అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భిక్ష. సో అంబేద్కర్ గారిని ఎవరూ అవమానపరచాలనుకోరు. వాళ్ళు ఇంకా అవమానపరచాలి అనే స్వభావం ఉంది అంటే వాళ్ళు దేశద్రోహులు అవుతారు. దేశద్రోహులు అయితే తప్ప ఎవరు కూడా అంబేద్కర్ గారిని అవమానపరచాలనుకో. దట్టు దళిత నాయకులు ఎందుకు అనుకుంటారండి? మందకృష్ణ మాదిగ గారు, పద్మారావు అన్న గారు, లేకపోతే ఇంకొక నాయకుడు ఇంకొక నాయకుడు ఎందుకు అనుకుంటారు అంబేద్కర్ గారిని అవమానం? ఈ రోజున వాళ్ళ ఆ స్థాయి లీడర్లు అయ్యారన్నా, ఆ స్థాయిలో మాట్లాడుతున్నారన్నా, లేదు ఆ స్థాయిలో ప్రపంచం వాళ్ళని గుర్తించిందన్నా, లేదు ఆ స్థాయిలో రాష్ట్రాలు వాళ్ళని నాయకులుగా ఒప్పుకున్నారన్నా కారణం ఎవరు? అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి హక్కులే కదా. మరి వాళ్ళ స్థానాల్లో అంబేద్కర్ గారంటే ఒక దైవాంశ సంభూతుడుగా వాళ్ళకి ఆ మనసులో ఉంటుంది. పద్మారావణ గారికైనా, కృష్ణమాదిగ గారికైనా, లేకపోతే ఎవరికైనా, రాజేష్ గారికి కూడా ఉంటుంది, నాకు కూడా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. కానీ అనని మాటలు అన్నారని చెప్పేసి ఒకళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని వక్రీకరించి మాట్లాడు. నేనేమంటున్నానంటే ఈడ కృష్ణమాదిగ గారు అంబేద్కర్ అన్నాడంటే ఆయన అంబేద్కర్ గారిని అవమానపరిచినట్లయితే, కత్తి పద్మారావు అన్న గారు కూడా అంబేద్కర్ అన్నాడు కదా, ఆయన కూడా అంబేద్కర్ గారిని అవమానపరిచినట్లే కదా. సో నేనేం స్టేట్మెంట్ ఇస్తున్నానంటే నిజం మీడియా తరపు ఎవరు అవమానపరచారు? కృష్ణన్న అవమానపరచలా, పద్మారావు అన్న అవమానపరచాల. కృష్ణన్నకి అంబేద్కర్ గారు అంటే ఆయన మనసులో ఒక గొప్ప స్థానం ఉంది. అదేవిధంగా కత్తి పద్మారావు అన్న గారికి కూడా ఆయన మనసులో అంబేద్కర్ గారు అంటే గొప్ప స్థానం ఉంది. మీరు నేనైనా ఈ రాజేష్ మహాసేన ఎంత జీవితాలు, మనం చేసిన పోరాటాలేంటి, మన స్థాయి ఎంత? అంబేద్కర్ గారిని కించపరుస్తున్నాం, మనం కించపరుస్తున్నాం. రాజేష్ అన్న నువ్వు కించపరుస్తున్నావు, కృష్ణమాదిగ గారు అట్లా అన్నాడనో లేకపోతే పద్మారావు అన్న ఇట్లా అన్నాడనో ఆయన స్థాయిని మనం తగ్గించి మాట్లాడుతున్నాం. ఇది కరెక్ట్ కాదు. మీరు రాజేష్ అన్నకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఏదో చిన్న ఇష్యూ జరిగింది, అన్నదమ్ముల పంచాయతీ, వర్గీకరణ పంచాయతీ అనేది పోరాటాలు జరుగుతున్నాయి, అనుకూలంగా కొంతమంది మాట్లాడతారు, వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడతారు. దానిలో అంబేద్కర్ గారిని లాగి అంబేద్కర్ గారు అరే ఏముంది సమాజం ఇప్పుడు మాలామాదిగలు కాకోకుండా మిగతా సమాజం ఏమనుకుంటుంది, ఈయన మాటలు ఎవరన్నా విశ్వసించేటోళ్ళు ఉన్నారనుకో రాజేష్ గారి మాటలు, లేదా నమ్మేటోళ్ళు ఉన్నారా? ఆ కృష్ణమాదిగ గారే ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తే, ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక దళిత నాయకుడే, అంత పేరు ఉండబడినటువంటి కృష్ణమాదిగ గారే అంబేద్కర్ గారిని తిడుతున్నాడంట, తిడుతున్నాడని కూడా చెప్పాడు మనోడు. వీడియోలు ఇంకా ఫార్వర్డ్లో ఉంది చూడండి, తిడుతున్నాడని కూడా చెప్పాడు. ఆయనే తిడుతున్నాడంటే మనం కూడా తిడదామని ఒక ఆలోచన సమాజంలోకి వెళ్తుంది. ఇది కరెక్ట్ కాదు. నేను మాలామాదిగ సోదరులకు మళ్ళీ ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే, చిన్న సమస్య, చాలా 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 చిన్న సమస్య. అంబేద్కర్ గారు రిజర్వేషన్ల ద్వారానే దళితుల జీవితాలన్నీ బాగుపడతాయి అనుకోలేదు. రిజర్వేషన్లు అనేవి ఒక చిన్న ఒక మెట్టు మాత్రమే, మొదటి మెట్టు మాత్రమే. ఈ మెట్టు నెక్కాలి, ఇంకా చాలా మెట్టులు ఉన్నాయి. మనం శిఖరాన్ని చేరుకోవాల్సినటువంటి ప్రాధాన్యత ఎంతైనా ఉంది. కాబట్టి దళిత ప్రజలు ఆలోచించండి, మాలామాదిగ సోదరులు, ఉపకుల ప్రజలు ఆలోచించి సమన్వయం పాటించండి. ఇరుపక్షాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇటు వర్గీకరణ కోరుకునేటోళ్ళకైనా ఇటు వ్యతిరేకించేళ్ళకైనా సమన్వయం పాటించి ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని సోదర స్వభావంతో మీరు రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి మా సమస్యను మాకు పరిష్కరించండి, మేము ఈ పంచాయతీని ఇంకా కొనసాగించుకోవటం లేదు, మేము ఈ పంచాయతీని ముగిస్తున్నాము, మాకు ఇంకా చాలా లక్ష్యాలు ఉన్నాయి, మేము అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రయాణం చేయాలి, కాబట్టి మాకు ఈ సమస్య ఇక వద్దు, ఇంతటితో ఆపేసుకుంటున్నామని చెప్పేసి మీరు ఆ ప్రయత్నంలో ఆ అడుగేయండి. ఆ అడుగేయకోకుండా మాల సంఘాల పేరుతో కొంతమంది, మాదిగ సంఘాల పేరుతో కొంతమంది ఈ సమస్యని ఇంకా పెంచి పెద్దది చేసి మీ జీవనోపాధిగా మలుచుకోవద్దు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు దయచేసి రాజేష్ అన్నకు నేను మళ్ళా చెప్తున్నా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాత్రం అసలు ఎవరూ చేయొద్దు. మనుషుల్ని అభద్రతాభావంలోకి నెట్టొద్దు. అటు మాదిగలనైనా ఇటు మాలలనైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకోకుండా ఇద్దరిని కూడా ఒక సమన్వయం చేసేటువంటి పద్ధతిలో, ఇద్దరికి మంచి మాటలు చెప్పేటువంటి పద్ధతిలో మీరు ముందుకు తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలని, అగ్రవర్ణ రాజకీయ పార్టీలు చేసేటువంటి కుట్రలో ఒక పావులుగా మారి దళిత జాతి మొత్తాన్ని నాశనం చేసే వ్యాఖ్యలు ఎవరు చేసినా కానీ ఆ వ్యాఖ్యలు ఖండించే దగ్గర మా నిజం మీడియా ముందుంటుంది. కాబట్టి అనునిత్యము ప్రతిరోజు ప్రతి వీడియోలోనూ నిజాన్ని ప్రజలకు నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.